కొన్ని బాధ్యత లేని సామాజిక మాధ్యమాలు కూడా తను హైప్ చేసి వీళ్ళ ఆమనగల్ పేరును, ఆమనగల్కున్న పవిత్రతను, ఆమనగల్కున్న గౌరవాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేశారు. ఆ వ్యాపారస్తులు కూడా చాలా మళ్ళీ రియలైజ్ అయ్యారని మనం వెళ్ళినాం, ఒకరొకరితో స్వయంగా మాట్లాడినాం, రియలైజ్ అయ్యారు. ఆ ఆ నినాదానికి మాకు సంబంధం లేదు, మేము ఈ దేశ విచ్ఛిన్నకర శక్తులకు మేము పావుగా మారదలుచుకోలేదు స్పష్టంగా చెప్పిరన్న వాళ్ళంతా కూడా. వాళ్ళందరూ కూడా అభినందించాల్సింది మన మాట విన్నందుకు.
Right right thank you thank you Narasimhanna, thank you. అదే ఫైనల్గా శాంసంగ్కి కంచె ఐలయ్యకు ఏం ఏం చెప్పదలుచుకున్నారు?
అన్న thank you అన్న, జై భీమ్ అన్న.
ఒక ఒక నిమిషంలో ఒక మాటలో చెప్పండి.
శాంసంగ్ గారు, మీరు దళిత కార్డు వాడొద్దు, ఆ సంబంధించిన గొడవలు గొడవ లేక చూడండి, దళితుల సమస్యలు అనేక ఉన్నాయి, నువ్వు ఏమైనా పోరాటం చేయాలనుకుంటే వెళ్ళి తమిళనాడులో చేసుకో. కంచాయలా చెప్తున్నా, మా అంబేద్కర్ పేరు వాడొద్దు, మా అంబేద్కర్ పేరుకున్న పవిత్రతను గౌరవాన్ని దగ్గ తగ్గించొద్దు. మళ్ళీ ఇవి రిపీట్ అయితే నిన్ను ఎస్సీ ఎస్టీ పెట్టి లోపలేస్తాం. తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తాం, కంచాయలను రాష్ట్రం నుంచి బహిష్కరించాలి.
రైట్ రైట్ thank you అన్న.
Thank you అన్న, జై భీమ్.
జై భీమన్.